మీరు ప్రతిరోజు ఇలాగే దేవుని వాక్యాలతో బలపరచబడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు, మీ సన్నిహితులకు మా ఈ ఛానల్ని షేర్ చేసి ప్రతిరోజు ప్రతిదినం దేవుని వాక్యాన్ని వారికి ప్రకటించుటకు సహాయం చేయండి.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. లూకా సువార్త ఒకటో అధ్యాయం పదిహేడవ వచనము. నీకు సంతోషమును మహా ఆనందమును కలుగును. దేవుడు యొక్క వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. దేవుడు మనకు సంతోషాన్ని ఆనందాన్ని దయచేసి దేవుడే ఉంటున్నాడు. హృదయ వేదన తొలగించి సంతోషాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. దేవుడు గొప్పవాడు. అద్భుతకాల ఆశ్చర్య కార్యాలు దేవుడు మన జీవితాలలో జరిగిస్తాడు. దేవుడు శక్తి సంపన్నుడిగా ఉంటున్నాడు. మనము దేవుని యందు భయభక్తులు మనం కలిగి ఉండాలి. పరిశుద్ధ జీవితం జీవించే వారిగా మనము ఉండాలి. మంచి ప్రవర్తన మనము కలిగి ఉండాలి. మనకు దేవుడు ఆనందం సంతోషాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. హృదయ గాయాలను దేవుడు మాన్పుతాడు. కరువులలో దేవుడు మనల్ని పోషించే దేవుడుగా ఉంటున్నాడు. అవమానాల నిందలని తొలగించి దేవుడు మనకు రెట్టింపు ఘనతను అనుగ్రహిస్తాడు. అవమానాలను దేవుడు ఆశీర్వాదాలుగా మార్చే దేవుడే ఉంటున్నాడు. నిందలన్నిటిని దేవుడు దీవెనలుగా మారుస్తాడు. ప్రతిదీ కూడా దేవుడు ఆ రీతిగా మార్చి మనల్ని ఆశీర్వదించే దేవుడే ఉంటున్నాడు. కోల్పోయినవన్నీ కూడా దేవుడు మరలా మనకు దయచేస్తాడు. సమృద్ధి దేవుడు అనుగ్రహిస్తాడు. మనం సమర్పణ మనం కలిగి ఉండాలి. ప్రతిదినం దేవునితో సహవాసం మనం కలిగి ఉండాలి. ప్రతిదినం దేవుని మొరపెట్టే వారిగా మనము ఉండాలి. దేవుడు చేసిన మేలును బట్టి దేవుని స్తుతించే వారిగా, ఆరాధించే వారిగా మనము ఉండాలి. నూతన అభిషేకం దేవుడు మనకు దయచేస్తాడు. సంతృప్తి కలగజేస్తాడు. దేవుడు మనకు కావాల్సినవిలన్నీ కూడా అనుగ్రహిస్తాడు. ప్రతి అక్కరలు కూడా దేవుడు తీరుస్తాడు. మనల్ని దేవుడు ఆదరిస్తాడు, బలపరుస్తాడు, ధైర్యపరిచే దేవుడు అంటున్నాడు. మనం దేవుణ్ణి ఆశ్రయించే వారిగా ఉండాలి. దేవుని సన్నిధిలో మనం మొరపెట్టే వారిగా ఉన్నట్టయితే దేవుడు మనకు సంతోషాన్ని ఆనందాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. అయానికి స్తోత్రాలు నాయన. తండ్రి నీకు వందనాలు ప్రభా. హృదయగాలను మార్పే దేవుడవు నాయన. అయానికి స్తోత్రాలు ప్రభా. హృదయ వేదన తొలగించి ప్రభా సంతోషాన్ని అనుగ్రహించే దేవుడవు నాయన. ఆనందమును తండ్రి దయచేసే దేవుడవు అయానికి స్తోత్రాలు ప్రభా నాయన. తండ్రి కరువులో పోషించే దేవుడవు అయానికి స్తోత్రాలు ప్రభా నాయన. అయా తండ్రి నీకు వందనాలు ప్రభా. నిందలను తొలగించి ప్రభా నాయన. అయా తండ్రి ఆశ్రయించే దేవుడు నాయన. అవమానాలను తొలగించి ప్రభా అయా దీవించే దేవుడవు ప్రభా. నీకు స్తోత్రాలు నాయన. తండ్రి ఆశీర్వాదాలుగా ప్రభా నువ్వు మార్చే దేవుడవు అయా నీకు స్తోత్రాలు అయా తండ్రి. అయా నీకు వందనాలు ప్రభా. నీ కొరకు ప్రభా ఈ లోకంలో పరిశుద్ధులుగా జీవించాలి ప్రభా.
అయా నీకు స్తోత్రాలు నాయన. తండ్రి నీకు వందనాలు ప్రభా. మా జీవితాల అద్భుత కళ ఆశ్చర్య కార్యాలు జరిగించే దేవుడో ప్రభా, నీకు స్తోత్రాలు అయ్యా తండ్రి. అయ్యా నీ యందు భయభక్తులు మాలో దయచేయండి అయ్యా, నీకు స్తోత్రాలు ప్రభా. నీ మాటకు లోబడే వారిగా మేము ఉండాలి ప్రభా, నీ చిత్తాన్ని జరిగించేవారిగా మేము ఉండాలి ప్రభా. అయ్యా నీకు స్తోత్రాలు నాయన. తండ్రి నీకు వందనాలు ప్రభా. మమ్మల్ని ఆదరించేవాడు, బలపరిచేవాడు తండ్రి, ధైర్యపరిచే దేవుడో ప్రభా, నీకు స్తోత్రాలు. మాకు తండ్రి నాయన కావాల్సిన ఇవులన్నీ కూడా అనుగ్రహించే దేవుడో నాయన, మేలు చేసే దేవుడో నాయన, సహాయం చేయవాడు, సమృద్ధి అనుగ్రహించేవాడు నాయన. తండ్రి నీకు వందనాలు ప్రభా. దేవానికి స్తోత్రాలు నాయన. అయా మా జీవితాల గొప్ప కార్యంలో జరిగించే దేవుడు ప్రభా, నీకు స్తోత్రాలు తండ్రి. అయా నీకు వందనాలు ప్రభా. దేవానికి స్తోత్రాలు. మా దేశానికి కనికరించండి అయ్యా. ప్రతి ఒక్కరికి మారు మనసు రక్షణ దయచేయి ప్రభా. అనారోగ్యంతో ఉన్న బిడ్డలను ముట్టి స్వస్థపరచండి అయ్యా, నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి ఎవరు ఏ బాధలో సమస్యలో ఉన్నారో వారిని దర్శించు నాయన. వారికి ఉన్న బాధ సమస్యలన్నీ కూడా తొలగించండి అయ్యా, నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి అప్పులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించు నాయన. వారికి ఉన్న అప్పులు తీర్చి ఆశ్రయించి దీవించడానికి స్తోత్రాలు ప్రభా. తండ్రికి వందనాలు ప్రభు. యొక్క వాగ్దానం ప్రతి ఒక్క జీవితాలలో నెరవేర్చి మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థించుట మనకు సంతోషాన్ని ఆనందాన్ని దయచేస్తాడు. ఈరోజు పుట్టినరోజు జరుపుకున్న వారికి, పెళ్ళి జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.